మెరిసే విప్లవ ధృవతార, దొంగల పెత్తనాన్ని ఎదిరించిన దీశాలి చాకలి ఐలమ్మ విగ్రహాన్ని నంద్యాలలో ఏర్పాటు చేయాలని రజక సంఘం నాయకులు డిమాండ్ చేశారు. నంద్యాల రజక సంఘం నాయకులు జిల్లెల శ్రీరాములు కార్యాలయం నందు చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రజక సంఘం నాయకులు జిల్లెల శ్రీరాములు, అధ్యక్షులు మద్దులేటి సంజీవారాయుడు, తిరుపాలు, జంబులయ్య, కాశమయ్య, కాబోలు వెంకటేశ్వర్లు, జి నాగరాజు, పెద్దబండ శ్రీను, పోలూరు వెంకటేశ్వర్లు పలువురు పాల్గొని చాకలి ఐలమ్మ అలియాస్ చిట్యాల ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి దారి చూపిన వీరమాత చాకలి ఐలమ్మ గారు అని పేర్కొన్నారు. తొలి నువ్వు పోరాటానికి నాంది పలికి దొరలు ఆక్రమించిన భూమిపై ప్రతిఘటించి విజయం సాధించింది అన్నారు. ఆమె చరిత్ర ప్రపంచవ్యాప్తంగా పలు ప్రజా సంఘ పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచింది అన్నారు. నంద్యాల పట్టణంలో చాకలి ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో కోటి యూనివర్సిటీకి ఆమె పేరు పెట్టడంపై హర్షం వ్యక్తం చేశారు.
ఐలమ్మ ఆశయాలు, ఐలమ్మ ఆశయాలు, ఐలమ్మ ఆశయాలు.
రజక జాతి ముద్దుబిడ్డ, రజక రత్నం శ్రీ చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ గారి జయంతి ఉత్సవాలను ఈరోజు నంద్యాల పార్లమెంటు నియోజకవర్గంలో శ్రీరాములు, జిల్లెల శ్రీరాములు గారి స్వగృహంలో ఆమెకు ఘనంగా జయంతి ఉత్సవాలు జరపబడుతున్నవి. ఈ చాకలి ఐలమ్మ పెత్తందారులను, రజకారులను ఎంతో మందిని పోరాడి వాళ్ళ యొక్క భూములను లాక్కొని అట్టడుగు వర్గాలకు పంచిపెట్టి ఆమె ఎంతో ఘన చరిత్రగా పేరు పొందింది. అట్లాగే ఆమె మా రజక జాతి కుటుంబంలో పుట్టడం వల్ల మాకెంతో గర్వకారణంగా చెప్పుకుంటున్నాం. తర్వాత ఈ కోటి హైదరాబాద్లో కోటి యూనివర్సిటీలో చాకలి ఐలమ్మ పేరు పెట్టడానికి మరియు ఆమె యొక్క మనవరాలుకు మహిళా కమిషన్ పదవి ఇవ్వడం కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము రేవంత్ రెడ్డి గారికి. మరియు ఈమె పేరు మీద ఒక పార్లమెంటు రాజకీయాలకు అనుగుణంగా మాకు రజకులకు కూడా రాజకీయాలకు పెట్టి ముందుకు నడిపించవలసిందిగా రెండు ప్రభుత్వాలను కోరుతున్నాము. రజకులను రాజకీయంగా కూడా ముందుకు తేవాలని పెద్దలను, ప్రభుత్వాలను వేడుకుంటున్నాము. జై రజక.
భారతదేశ రజక జాతి ముద్దుబిడ్డ చాకలి ఐలమ్మ గారు జయంతి సందర్భంగా ఆమె మరి భారతదేశంలో స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వారితో కానీ, రజకార్లతో కానీ, పెత్తందారులతో కానీ, గుండాలతో కానీ ఆమె ఎదురొడ్డి ఆమె కుటుంబాన్ని అంతా బలి అయిపోయినారు. ఆమె మరి ఎర్ర జెండా పట్టి సాయుధ పోరాటంలో పిస్తోల్ పట్టి రజక మరి జాతి ముద్దుబిడ్డ ఆమె రజకార్లను మరి గుండెలు చీల్చి పెత్తందారులను ఎదురొడ్డి ఆమె బట్టడుగు బలహీన వర్గాలను దగ్గరికి తీసుకొని కుల భేద వర్ణము లేకుండా ఆమె అందరికీ అన్నం పెట్టి మరి లక్షల ఎకరాలను భూ పంపిణీ చేసిన మహిళ చాకలి ఐలమ్మ. ఆమె మరి ఈనాడు దేశంలోనే మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రి గారు యూనివర్సిటీ ఆమె పేరు మీద వరంగల్ జిల్లాలో మహిళా యూనివర్సిటీ చాకలి ఐలమ్మ పేరటం ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఆమె మనవరాలికి కూడా మహిళా కమిషన్ డైరెక్టర్గా కూడా ఇచ్చారు. మరి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము మా రజక సంఘం ద్వారా. అలాగే ఆమె చేసిన పోరాటం, ఆమె మరి ఎటువంటి బస్సులు లేవు, మరి ఆమె అటువంటి టైంలో మరి పెత్తందారులంతా జిల్లాలు జిల్లాలుగా వరంగల్ జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ, హన్మకొండ జిల్లా కానీ జిల్లాలు జిల్లాలుగా లక్షల ఎకరాలను పంపిణీ చేసిన మహిళ, కుల మతం లేకుండా అన్ని కులాలకు భూ పంపిణీ చేసి ఈరోజు ఆమె ఫోటోను పెట్టుకొని అందరూ దేవత మాదిరి ముక్కుంటూ ప్రతి గ్రామంలో మరి ఐలమ్మ గారి విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. ట్యాంక్ బండ మీద కూడా స్థాపించాలని మా డిమాండ్, రేవంత్ రెడ్డి గారు డిమాండ్ మరి నెరవేరుస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే రెండు యూనివర్సిటీల పేరు పెడుతున్నందుకు ఆమె పేరు మీద మరి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అట్లనే ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతి నియోజకవర్గంలో కూడా ఐలమ్మ గారి విగ్రహాన్ని మాకు ఉచితంగా ఇచ్చి ప్రభుత్వమే ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆమె పేరు మీద కొన్ని యూనివర్సిటీలకు ఐలమ్మ పేరు పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం. నంద్యాలలో కూడా ప్రభుత్వం తరఫున విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాం. జై రజక.